WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ డబ్బులు అవసరమే.
అంతే.
సో ఎవ్వరు ఎప్పుడు డబ్బులకి ఇబ్బంది పడకుండా, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అందుబాటులో డబ్బులు ఇంట్లో ఉండేటట్టు, లక్ష్మీదేవి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలిగేటట్టు ఎలాంటి పరిహారం చెప్తారు?
లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అని అనుకునేటువంటి వారికి చాలా అంటే చాలా రూపాయి ఖర్చు లేని రెమెడీ నేను ఈ యొక్క వీడియోలో చెప్పదలుచుకున్నా. సో వారు కూడా within twenty five to forty one డేస్లో రిజల్ట్ కనబడుతుంది ఖచ్చితంగా కూడా.
ఓకే ఓకే
అంటే రెమెడీ అనేటువంటిది మనకు ఒక వన్ మినిట్లో చెప్పేయచ్చు. సో మరి ఎనిమిది నిమిషాల విషయం ఎందుకు గురువు గారు అని చెప్పి కూడా కొందరు అనుకుంటారు.
అవును
అంటే విషయం ఏంది అంటే, ఇప్పుడు మెడికల్ షాప్ వెళ్ళి ఒక ట్యాబ్లెట్ కొనుక్కొని వేసుకుంటే సరిపోతుంది. కానీ మనము అసలు అది ఏమిటి అనేటువంటిది, దాని అంటే అది ఎందుకు రావడం జరిగింది, దానికి సంబంధించినటువంటి పరిస్థితి ఏంది అనేది పూర్తిగా మనము తెలుసుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి ట్యాబ్లెట్, ఒకవేళ డాక్టర్ అదే చెప్పినా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మొన్న మా వేరే రిలేటివ్స్లో చిన్న లైక్ సమస్య, ఆ సమస్యలకు వేరే తెలిసినటువంటి డాక్టర్ని అడగడం వల్ల వారు సమ్ ట్యాబ్లెట్ ఒకటి సజెషన్ చేయడం జరిగింది.
అవును
సో సజెషన్ చేయడం ద్వారా వారు అది ట్యాబ్లెట్ వాడడం జరిగింది, వేసుకున్నారు. అంటే ఈ దీనికి సంబంధించి కొంత యాంటీబయాటిక్ వాడాలని చెప్పి అన్నారు. యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ అనేటువంటిది కొందరికి పడుతుంది, కొందరికి పడదు.
అవును.
ఇంకా ఇంకో ఇంకా అద్భుతమైన విషయం ఏంటి అంటే, ఒక ట్యాబ్లెట్ వేసిన తర్వాత కొంత గ్యాప్ ఇవ్వాలి. ఒక minimum five minutes three minutes gap ఇచ్చి ఇంకో ట్యాబ్లెట్ వేసుకోవాలి. మూడు ట్యాబ్లెట్లను వన్ బై వన్ వేసుకున్నా ఇబ్బంది. సో ఆ విధంగానా లేదా పడలేదో మొత్తం శరీరం మొత్తము దద్దులు వచ్చేస్తున్నాయి. అంటే ఎట్లా లైక్ అసలు భయం అయిపోతుంది.
స్కిన్ అలర్జీ. అవును, ఖచ్చితంగా.
భయం అయిపోయిన తర్వాత హాస్పిటల్ హాస్పిటల్ వెళ్ళి మరి వ్యక్తి తింటున్నాడు, ఆ వ్యక్తి జ్యూస్లో తాగుతున్నాడు, అన్ని రకాలుగా ఎనర్జీగానే ఉన్నాడు, ఇవి మాత్రం ఉన్నాయి. సో హాస్పిటల్ వెళ్తే అడ్మిట్ కమ్మన్నారు.
సో దానికి సంబంధించి ఏదో పొరపాటు జరిగింది, యాంటీబయాటిక్ ఇంజెక్షన్ వేరే ఇంకేదైనా వేసుకుంటే ఒక రెండు మూడు రోజుల వరకు తక్కువ అవుతుంది, కాదని కాదు. నేను చెప్పే ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, రెమెడీస్ అనేటువంటివి మన జాతక రీత్యా మనం ఎదుర్కొనేటువంటి సిచ్యువేషన్ బట్టి, మన డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాన్ని బట్టి, ఏ దశ అంతర్దశ నడుస్తుంది, సో ఎన్ని డిగ్రీస్లో ఉంది, సో మనము ఏం రెమెడీ చేయాలి. ఈ రెమెడీ ఆంజనేయ స్వామి ఆరాధన, అది ఎట్లా ఆరాధన, ఎటువైపు కూర్చొని జపం చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు మేషరాశి వారు ఉన్నారు. సో మేషరాశి వారికి రుద్రాక్షమాలతో జపం చేయాలి. సో ఇక్కడ మళ్ళీ వృషభ మన తులారాశి వారు ఉంటారు. వీరికి ఏమిటి, గంధపు చెక్కలతో మాల వస్తుంది ఒకటి, అది దానితో వీరు ఒక సాధన చేయాలి. ఇలా జనరల్గా కొన్ని కొన్ని రెమెడీస్ ఉంటాయి జాతకరీత్యా, అవి చేసుకుంటే బాగుంటుంది. ఏది లేకున్నా కూడా వారి పిల్లల జాతకంలో నుండైనా కూడా వారికి నడిచేటువంటి పరిస్థితిని చూసుకొని మనము అద్భుతమైనటువంటి రెమెడీ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇక్కడ చెప్పేది ఏమిటి అంటే, ప్రతి రేపు శుక్రవారం అనంగా ఈ గురువారం రోజు ఒక ఎరుపు రంగు రెడ్ కలర్లో ఉండేటువంటి ఒక ఏమిటి లైక్ ఒక క్లాత్, ఆ క్లాత్ కూడా ఎట్లా మనకు అందులో డబ్బులు పెట్టుకునేటువంటి విధంగా ఉండాలి, రెడ్ కలర్ది. సో ఇట్లా రెడ్ కలర్ వస్తుంది, పైన ఒకటి క్లా మన దారం వస్తుంది, దాన్ని గుంజితే అది క్లోజ్ అవుతుంది.
ఈ మధ్య వస్తున్నాయి పర్స్ టైప్.
ఓకే, సో అదొక పర్స్ టైప్గా. సో దాన్ని రెడ్ కలర్ తీసుకోవాలి. ప్రతి ఇంట్లో కూడా ఇక్కడ అందరికీ తెలిసిన విషయము తులసి చెట్టు ఉంటుంది. ఈ తులసి చెట్టు మనకు ఈ యొక్క కృష్ణ తులసి ఉంటుంది, మామూలు తులసి, కృష్ణ తులసి. కుదిరితే కృష్ణ తులసికి సంబంధించినటువంటి ఆ పై పువ్వు ఉంటుంది. ఓకే, ఆ పై పువ్వును, ఆ పూతను కట్ చేసుకోండి.
ఓకే.
పూతను మొత్తము కూడా కొంత సేకరించండి. సేకరించి జాగ్రత్తగా దానిని ఈ ఎరుపు రంగు దానిలోకి పెట్టేసేయండి. పెట్టేసి ఇందులో ఒక బిర్యానీ ఆకు పెట్టండి. బిర్యానీ ఆకు, ఒక పచ్చకర్పూరం, ఒక వన్ రూపీ బిల్ అంత వేసేసి
ఓకే.
గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటి కాయిన్స్, ఫైవ్ రూపీ కాయిన్సా, టెన్ రూపీ కాయిన్సా, లేదా కాస్త గోల్డ్ వేస్తారా అందులో మీ ఇష్టం. వేసేసి క్లోజ్ చేసేసి మీ ఇంట్లో పూజా మందిరంలో ఇంట్లో పూజా మందిరంలో పూజా మందిరం ఎటన్నా ఉండనివ్వండి, ఆ పూజా మందిరంలో ఈస్ట్ సౌత్ ఈస్ట్ కలిసేటువంటి ఆ యొక్క ప్లేస్లో దీన్ని పెట్టండి. లేదా కిచెన్లో వంటగదిలో అయినా ఆ మూలన పెట్టే ప్రయత్నం చేయండి. ఇది గురువారం రోజు ప్రదోష కాలానికి ఇదంతా సిద్ధపరచుకొని పక్కన పెట్టి శుక్రవారం పొద్దున్నే ఐదు నలభై నుంచి ఆరు నలభై లోపు ఇంట్లో దీపారాధన చేసి ఈ రెడ్ కలర్ క్లాత్ను అక్కడ పెట్టేసి నమస్కరించుకోండి. దీని తర్వాత ఏదైనా దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకోండి. అమ్మవారిది అమ్మవారికి ఇంత ప్రసాదం తీసుకువెళ్ళండి, ఎట్లా వీలైతే అట్లా. ఇది ప్రతి శుక్రవారము శుక్రవారం మారుస్తూ ఉండండి. ప్రతి శుక్రవారము ఈ తీసింది ఏదైతే ఉందో మొత్తము కూడా తీసి చక్కగా ఇంత బౌల్ ఏదైనా స్టీల్ది కానీ లేదా మట్టిది కానీ ఇంత బౌల్లో కొంత ఇసుక పోసి లైట్గా ఇవి మొత్తము కూడా అందులో వేసేసి కొంత ముద్ద కర్పూరం వేసేసి ఒక్కటే రెండు చుక్కల ఆవు నెయ్యి అట్లా పోసేసి దాన్ని వెలిగించండి. ఓకే, ఇట్లా ఒక్క ఐదు శుక్రవారాలు చేయండి. ఈ వచ్చినటువంటి ఏదైతే భస్మ ఉందో లైక్ దాని నుంచి వస్తుంది తిలకం, అందులో డబ్బులు పెట్టమన్నాం మనం. ఆ డబ్బులను తీసి పక్కన పెట్టండి. మీ కౌంటర్లో కానీ మీ బీరువాలో కానీ వేయండి. మిగిలినవి తీసి బర్న్ చేయండి. దాని నుండి వచ్చినటువంటి తిలకాన్ని తప్పకుండా ధరించండి.
బొట్టుగా
అఖండ ఐశ్వర్యము మీ సొంతం. ఐదు వారాల లోపు అపర కుబేరులు అయ్యేటువంటి మార్గాలు ఎన్నో మీకు అమ్మవారు చూపిస్తుంది. అంతే,
పవర్ఫుల్ రెమెడీ, అస్సలు అస్సలు ఖర్చు లేదు.
రూపాయి ఖర్చు లేదు.
ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు అందరూ. చిన్న రెమెడీతో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఐదు శుక్రవారాలు ఖచ్చితంగా చేయాలి కదా గురుగారు. ఓకే, మంచి రెమెడీ పరిచయం చేశారు. నమస్తే.